శుభోదయం అందరికీ. నా పేరు ప్రణీత్. నేను కేబీ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు చదువు పాఠం ద్వారా పద్యం భావం తెలుసుకుందాం. పరువులకు సోదరుకు భూవరులకు గోనరాదు సావర్షము తన ఎవరికి ఇచ్చిన గోటి గుణ త్వర విద్య భజించిన విద్య తన ధన మెప్పుడు. భావం: పూర్తిగా తన ఆధీనమైన విద్యను ఇతరు అన్న ఇతరులు అన్నతమ్ములు, రాజులు తీసుకోలేరు. మన ఎవరికి ఇచ్చినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మన సొంత ధనం. ధన్యవాదాలు.